అలాంటి వ్యక్తి ఇవాళ క్రైస్తవుల గురించి ఏమంటున్నాడు? ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవుల రేషియో 1.9% అంట. అంటే ఆంధ్ర రాష్ట్ర జనాభాలో 100 మందిలో ఒక్కడు మాత్రమే క్రైస్తవుడు అంట. నువ్వు లెక్క పెట్టావా ఇల్లు తిరిగి? రాజుగారు, మీరు లెక్క పెట్టారా ఇల్లు తిరిగి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100 మందిలో ఒక్కడు మాత్రమే క్రైస్తవుడు అని రఘురామకృష్ణరాజు మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, నువ్వు లెక్క పెట్టావా ఇల్లు తిరిగి? క్రైస్తవులు ఎంతమంది, హిందువులు ఎంతమంది, ముస్లింలు ఎంతమంది ఉన్నారు అని చెప్పి నువ్వు లెక్కలు వేసావా? రాష్ట్రం అంతా పాదయాత్ర చేసావా? బస్సు యాత్ర చేసావా? సర్వేలు చేయించావా? ఏ రకంగా నువ్వు 100 మందిలో ఒక్కడు మాత్రమే ఇక్కడ క్రైస్తవుడు, 100 మందిలో ఒక్కడు మాత్రమే ఇక్కడ క్రైస్తవుడు, కానీ వీళ్ళకి మాత్రం దాదాపు కొన్ని వేల చర్చిలు ఉన్నాయి. మన హిందువుల సంఖ్య 99% ఉంటుంది, మనకు 30,000 గుళ్ళు కూడా లేవు. ఈ క్రైస్తవుల మీద విచారణ కమిటీ వేయాలి. 2 దశాబ్దాలుగా, ఈ 2 దశాబ్దాలుగా ఎన్ని మత మార్పులు జరిగాయో లెక్క తేల్చాలి, ఒక కమిటీని వేయాలి, క్రైస్తవుల సంగతి ఏంటో తేల్చాలి అని పిలుపునిస్తావు నువ్వు. ప్రజాప్రతినిధివేనా నువ్వు? ప్రజాప్రతినిధివేనా నువ్వు? హిందువులు ఓట్లేస్తే మాత్రమే గెలిచావా నువ్వు? హిందువులు మాత్రమే ఓట్లేస్తే గెలిచావా నువ్వు? నీ క్రైస్తవులు ఓట్లే లేదా? దళితులు ఓట్లే లేదా నీకు? ముస్లింలు ఓట్లే లేదా నీకు? అసలు మీరెవరూ ఓట్లే లేదా నాకు? ఈవీఎంతో గెలిచానని చెప్తావా? అలా అయినా చెప్పు సిగ్గు లేకుండా. ఇతని నియోజకవర్గంలో, ఉండి నియోజకవర్గం అనుకుంటా ఇతని, ఇతని నియోజకవర్గంలో, రఘురామకృష్ణరాజు నియోజకవర్గంలో 7 చర్చిలు కూల్చారు ఇతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. ఎవరో పాస్టర్ గారు చెప్తుంటే విన్నా, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏదైనా చర్చి కనపడితే దాన్ని కూల్చేసేయండి అని చెప్తాడట ఇతను. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, తన నియోజకవర్గంలో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక చర్చి కానీ కనబడితే ఏదో ఒక కారణం చెప్పి ఆ చర్చిని కూల్చేసేయండి అని చెప్తాడట. 7 చర్చిలు కూల్చేశారు, 7 చర్చిలు. ఇవాళ క్రైస్తవులకు వ్యతిరేకంగా ఒక కమిటీ వేయాలి అని పిలుపునిస్తున్నాడు ఇతను.